శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. అమ్మవారిని ప్రసన్నం చేసుకుని సాక్షాత్కరింప చేసుకుని భక్తి పారవస్యంతో తొమ్మిది శ్లోకాలతో ఆ తల్లికి స్వరపుష్పార్చన చేసిన కాళిదాసు మహాకవి విరచితమైన శ్యామలా నవరత్న మాలికా స్తోత్రంలో చివరి శ్లోకాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని గానం చేసుకుందాం. మేచకమాసేచనకం మిథ్యాదృష్టాంత మధ్యభాగం తే మాతస్తవ స్వరూపం మంగళ సంగీత సౌరభం మన్యే. గత శ్లోకంలో అమ్మవారిని వర్ణిస్తూ నీలమణికాంతి ఎన్ని రకాలుగా ప్రతిఫలిస్తుందో అలాంటి దేహకాంతి కల తల్లి ఓ తరుణి శ్యామల అంటూ సిద్ధమాతంగి అని సంబోధిస్తూ నమస్కరించుకున్న కాళిదాసు మహాకవి ఈ చివరి శ్లోకము అంటే నవరత్నమాలిక స్తోత్రంలో తొమ్మిదవ శ్లోకమైనటువంటి దీనిలో కూడా అమ్మవారి యొక్క దివ్య విగ్రహ సౌందర్యాన్ని మనోహరంగా ఇలా వర్ణిస్తున్నారు. మేచక మాసేచనకం అంటే నల్లని నువ్వులు రాసిపోసి ఉన్నప్పుడు అది ఎలా కనిపిస్తుందో అలా అమ్మవారు నల్లని మేని ఛాయతో ప్రకాశవంతంగా మెరిసిపోతూ ఉన్నారని కాళిదాసు మహాకవి భావన చేస్తున్నాడు. అమ్మవారిని మనోనేత్రంతో దర్శించిన వారు, సాధన ద్వారా సాక్షాత్కరింప చేసుకున్నవారు ఆ తల్లి యొక్క సగుణ రూపాన్ని అనేక విధాలుగా వర్ణించి ఉన్నారు. ఆమె దేహఛాయని కొందరు ఎరుపుగా, కొందరు నీలంగా, కొందరు నలుపుగా, కొందరు పచ్చగా ఇలా దర్శించి మనకు వివరించడం జరిగింది. వాస్తవానికి ఆవిడికి స్వతసిద్ధంగా ఏ రంగు లేదు. నిరాకార నిర్గుణ రూపిణి కదా ఆమె. సాధకులు ఎలా భావన చేస్తే అలా ఆ రూపంలో దర్శనమిస్తుంది. ఇంకా కాళిదాస్ మహాకవి ఈ శ్లోకంలో మిథ్యాదృష్టాంత మధ్య భాగం తే అంటున్నారు. తే అంటే అమ్మ, నీ యొక్క మధ్య భాగం అంటే నడుము.
మిథ్యాదృష్టాంత అంటే ఉందా లేదా అన్నట్లుగా తోస్తోంది అని. స్త్రీ యొక్క నడుము ఎంత సన్నగా ఉంటే అంత అందం అంటారు కవులు. వారు రచించినటువంటి కావ్యాలలో కానీ ప్రబంధాలలో కానీ స్త్రీని వర్ణించవలసి వచ్చినప్పుడు ఉందా లేదా అన్నట్లు నడుము ఉన్న నాయికగా అక్కడ వర్ణించడం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు తల్లి యొక్క నడుము కూడా ఉన్నట్లు లేనట్లుగా ఉంది అని మిథ్యాదృష్టాంత అని చెప్తున్నారు. కానీ ఈ నడుమే ఆమె నడకకు, సౌశల్యానికి, సౌభాగ్యానికి, సంతాన భారం వహించడానికి, గృహ బాధ్యతలు ఆ భారం మోయడానికి ప్రతి స్త్రీకి కూడా ఆ నడుము అనేటువంటిదే మూల కారణం. అది దృఢంగా ఆలంబనంగా ఉంటుంది అమ్మవారికైతే. ఇంకా ఆదిశంకరులు అమ్మవారిని వర్ణిస్తూ సౌందర్యలహరి డెబ్భై తొమ్మిదవ శ్లోకంలో ఆ తల్లి నడుమును గురించి చాలా చక్కగా వివరించారు. గిరికన్య ఓ నారీ తిలకమా అని ఆ శ్లోకంలో భావాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటుంటే డెబ్భై తొమ్మిదవ శ్లోకంలో స్వభావం చేత చాలా కృషించి సన్నగా అయిన ఇంకా స్తనముల బరువు చేత బడలిపోయి వంగిన ఆకారం కల, అలాగే మెల్లగా తెగిపోచున్నదేమో అన్నట్లు తోచుతోంది అమ్మా, అలా తోస్తోంది నీ నడుము అంటున్నారు ఆయన. ఒడ్డున విరిగిన ఏటిగట్టుపై ఉన్న చెట్టు అలాంటి ఆ చెట్టుతో పోల్చేటట్టు విధంగా ఉనికి ఉన్నదిగా ఉన్న నీ నడుముకు చిరకాలము కుశలమగుగాక అంటున్నారు. చాలా అద్భుతమైనటువంటి వర్ణన ఆ శ్లోకం, డెబ్భై తొమ్మిదవ శ్లోకం సౌందర్యలహరిలో. అలా ఆ తల్లి నడుము ఉందా లేదా అని అంటూ సన్నగా ఉందని అలా భావన చేస్తూ మళ్ళీ ఏమన్నారంటే, భక్తులను అనుగ్రహించడానికి అంత సన్నని నడుము ఉన్నా శరీరం దృఢంగా నిలిచి ఉందమ్మా. ఎందుకంటే అమ్మా నీ యొక్క నడుము ఏమాత్రం తునిగినా సకల జగత్తు కూడా తీవ్రమైనటువంటి విలయానికి లోనవుతుంది కదా. కాబట్టి తల్లి నీ నడుము ఎప్పుడూ క్షేమంగా ఉండాలని నా కోరిక అని అందులో ఆ శ్లోకంలో చాలా ఆ భావాన్ని ముడుస్తూ అని చక్కటి శ్లోకాన్ని రచన చేశారు. సమస్త సృష్టిని తనలో దాచుకున్నటువంటి ఆ తల్లి నడుము స్థిరంగా ఉండాలనేటువంటి భావన ఇందులో కనిపిస్తుంది. ఇక కాళిదాసు మహాకవి మాతస్తవ రూపం మంగళ సంగీత సౌరభం మన్యే అన్నారు. మన్యే అంటే మనసులో స్మరించుకున్న, దర్శించుకున్న నీ దివ్య విగ్రహం, నీ మంగళ రూపం నాకు మంగళకరమైనటువంటి సంగీత సౌరభం వెదజల్లుతున్నటువంటి విధంగా ఉందమ్మా అని ఆయన వర్ణించాడు. అలా స్తుతిస్తున్నాడు తల్లిని. గత శ్లోకాల్లో మనం చెప్పుకున్నాం, అమ్మవారు ఎలా ఉంటుంది అంటే సగుణ రూపము మనం ఆరాధించడానికి, పూజించడానికి అయినా దర్శించాలి, స్మరించాలి, అనుభూతి చెందాలి అంటే సంగీతమే. సంగీతం ఒక ఆకృతి దాలిస్తే అది శ్యామలా రూపమని, ఇంకా ఆ తల్లి నాదరూపిణి, నాదమయి అని చెప్పబడింది కదా, కాళిదాస్ మహాకవి వర్ణించి ఉన్నారు. అంటే మూర్తీభవించిన సంగీతమే ఆ తల్లి. ఇది ఆదిశంకరులు సౌందర్యలహరిలో అరవై తొమ్మిదో శ్లోకంలో కూడా వర్ణించారు. ఆ అరవై తొమ్మిదో శ్లోకం అంటే సౌందర్యలహరిలో అరవై తొమ్మిదో శ్లోకం ఏం చెప్తుందంటే, అమ్మవారికి కంఠమున మూడు రేఖలు ఉంటాయి. సాధారణంగా ఎవరైనా నిశితంగా గమనించి చూస్తే అందరి కంఠం దగ్గర కూడా కొన్ని రేఖలు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. ఆ రేఖలు కనీ కనిపించకుండా ఉంటాయి, చాలా సన్నగా అడ్డంగా ఉంటాయి కంఠంలో. అమ్మవారు సంగీత స్వరూపిణి అని మనం భావన చేస్తే ఈ యొక్క అరవై తొమ్మిదవ శ్లోకంలో ఆయన చెప్పినట్టుగా, అంటే ఆయన ఏమన్నారంటే, తల్లి మార్గాదేశి అను సంగీత గతుల యొక్క ఇంకా ఐదు విధాలైన స్వర గమకం యొక్క ఆ గీతాలను పాడుటయందు నువ్వు చాలా నిపుణురాలవు తల్లి అంటున్నారు. సంగీతమే ఆమె, సంగీత ప్రియ ఆవిడ. నీ గళమున మూడు ముడతల్లా ఉన్న మూడు భాగ్యరేఖలు ఎలా అనిపిస్తున్నాయంటే అమ్మ, నాకు పెళ్లి సమయంలో ఆ సదాశివుడు మంగళసూత్రం కట్టిన పిమ్మట అవి అంటే ఆ పోగులు, మంగళసూత్రం అనేటువంటి దారపు పోగులతో దాన్ని ఆ సూత్రాన్ని వాటికి అనుసంధానించడం జరుగుతుంది కదా. అలా పెక్కు పేటలు కలిపి పేనిన మూడు సూత్రాలను జ్ఞాపకం చేస్తున్నాయమ్మా. నానా విధములై మధురములైన రాగాలకు నివాసములగు షడ్జగ్రామము, మధ్యగ్రామము, గాంధార గ్రామాల యొక్క ఉనికి వాటి యొక్క నియమము కొరకు ఏర్పరిచిన సరిహద్దుల్లా ఉన్నట్లు ప్రకాశిస్తున్నాయి అంటున్నారు. కంఠధ్వని ఈ కంఠధ్వనిలో గమకాలు అనేటువంటివి, ఆ గమకాలు అనేటువంటి మూడు స్థాయిల్లో షడ్జము, మధ్యమము, గాంధారము, ఆ మూడు స్థాయిల్లో, ఆ స్థాయిల్లో నీ యొక్క కంఠం అనేటువంటి ధ్వనించేటువంటి విధంగా ఆ మూడు గీతలు ఉన్నాయి. అవి ఆ పరమేశ్వరుడు కట్టినటువంటి సూత్రాలకు సన్ సరిహద్దులా కనిపిస్తున్నాయి అని చెప్పేసి ఇందులో ఆయన చాలా చక్కగా, అంటే ఆ మధురమైనటువంటి రాగాలకు అది నివాసంగా ఉంది అని అక్కడ ఆయన వర్ణించడం జరిగింది. మనము ఈ శ్యామలాదేవి రూపంగా అమ్మవారిని ధ్యానం చేస్తున్నప్పుడు సగుణ రూపంగా పూజ చేయడము, విగ్రహ పూజ చేయడం అనేటువంటిది కాకుండా ఇంకాస్త లోతుగా, ఎందుకంటే ఇక్కడ మనం గుప్త నవరాత్రులు అనుకున్నాము, శ్యామలాదేవిని మనము ఉపాసన చేస్తున్నాము. ఉపాసన అంటే ఆమెకు సమీపంగా ఉండడం, ఆ తల్లిలో లీ లీనమైపోవడం, భావన మాత్రంగా ఆ తల్లిని దర్శించుకుంటూ కీర్తించుకుంటూ ఉండడం. దానికి ఒకే ఒక సాధనా మార్గము సంగీతము. ఆ సంగీత ప్రియ అయినటువంటి ఆ శ్యామలాదేవిని ఈయన స్తుతిస్తూ ఈ తొమ్మిది శ్లోకాలతోటి ఆ తల్లిని ఆయన వర్ణించి స్తుతి రూపంగా మనకి అందచేయడం జరిగింది. అయితే దీనిని మనం సాధన చేయడం వల్ల, అంటే శ్యామలాదేవిని ఉపాసన చేయడం వల్ల ఏమిటి మనం పొందగలుగుతాము అనే దాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.